అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే దగ, కాంగ్రెస్ అంటేనే ద్రోహం. ఇవాళ కాదు, తెలంగాణ ఆంధ్ర కలిసి నుంచి మొదలుకొని మొన్నటి 2014 ఎన్నికల్లో హామీలు ఇచ్చేదాకా, 2024 ఎన్నికల్లో, 23 ఎన్నికల్లో హామీలు ఇచ్చేదాకా కాంగ్రెస్ చేసినటువంటి మోసాలు అన్నీ ఇన్ని కావు. ఒక్క వర్గానికి కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కాంగ్రెస్ మోసం చేసింది, దగా చేసింది, కుట్రలు చేసి అధికారంలోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి మేము 10,000 ఇస్తామంటే 15,000 ఇస్తామని చెప్పి, అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి, ఒక్కటి కాదు, ఈ రాష్ట్రంలో మోచేతికి బెల్లం పెట్టి రైతులకు నాకిచ్చే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి, అబద్ధాల రేవంత్ రెడ్డి. దాంట్లో భాగంగానే వరంగల్లో చాలా స్పష్టంగా వారి డిక్లరేషన్ ఇది, ఈ వరంగల్ డిక్లరేషన్ వారిది మాత్రమే. దీంట్లో రాహుల్ గాంధీ సాక్షాత్తు ఆ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు వచ్చి వరంగల్ డిక్లరేషన్లో రైతు భరోసా కింద 15,000 రూపాయలు రైతు భరోసా, అదేవిధంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ అని చెప్పి గెలవగానే 9వ తారీఖు నాడు మాత్రమే, అంటే 3 నాడు ఓట్లు అయిపోతాయి, 7 నాడు ప్రమాణ స్వీకారం చేయగానే వెంటనే రుణమాఫీ అని చెప్పి చాలా కంఫర్టబుల్గా, చాలా మోసం చేయడంలో మా అంత నిష్ణాతులు మరొకరు లేరు అనే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని చెప్పడానికి రుణమాఫీ నిలువెత్తు నిదర్శనం. అనేక సందర్భాల్లో రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి విచిత్రమైనటువంటి కామెంట్స్ని మనం ఒకసారి చూడొచ్చు. ఒకసారేమో 42,000 కోట్లు అన్నారు, ఆ తర్వాత 35,000 కోట్లు అన్నారు, ఆ తర్వాత 28,000 కోట్లు అన్నారు. చివరికి వాళ్ళు చేసింది 22,000 కోట్లు మాత్రమే. రుణమాఫీ పేరు మీద ఈ రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. మరోవైపు మా ప్రభుత్వ హయాంలో దాదాపు రైతు బంధు పేరు మీద 73,162 కోట్లు, రైతు బీమా పేరు మీద 5,465 కోట్లు, రుణమాఫీ పేరు మీద 28,275 కోట్లు, మొత్తంగా 1,106 కోట్లు, మొత్తంగా 1,06 కోట్ల 10 సంవత్సరాల కాలంలో ఇస్తే సంవత్సరంలో వీళ్ళు ఇవ్వాల్సినటువంటిది, సంవత్సరంలో మేము సంవత్సరం దాకా నిజంగా కూడా ఈ ప్రభుత్వాన్ని ఏం మాట్లాడినటువంటి వాళ్ళం కాదు. ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఏ ఒక్క సందర్భంలో కూడా వాళ్ళు చేస్తారు అని ఎదురు చూసినటువంటి వాళ్ళం, 100 రోజుల హామీని ఎదురు చూసినటువంటి వాళ్ళం. కానీ ఇవాళ దాదాపుగా 400 రోజులు దగ్గర దగ్గరకు వస్తూ ఉన్నది. ఈ సందర్భంలో మేము అడుగుతా ఉన్న వాళ్ళని నిన్న గ్రామ సభల్లో వాళ్ళు చెప్పినటువంటి మాటనే, ముఖ్యమంత్రి నిన్న ఎక్కడో సభలో అంతకుముందు చెప్పినటువంటి మాట ఏమో, దాదాపుగా ప్రతి ఒక్క రైతుకు 26 జనవరి నుండి ప్రతి ఒక్క రైతు ఖాతాలో పడతాయని చెప్పేసి చెప్పినటువంటి ముఖ్యమంత్రి నిన్న సాక్షాత్తు ఆయన నియోజకవర్గంలో ఆయన చెప్పినటువంటి మాట మార్చి చివరి నాటికి కూడా పడుతూనే ఉంటాయని చెప్పేసి మాట్లాడినాడు. ఇంకోవైపు ఏమో గ్రామ సభలు నిర్వహించి మండలానికి ఒక గ్రామం మాత్రమే నోడల్ గ్రామంగా తీసుకొని దాంట్లో శాచురేషన్ పద్ధతిలో చేస్తామని చెప్పేసి నిన్న ప్రకటించినారు. అంటే ఒకదానికి ఒకదానికి పొంతన లేకపోవడం, ఒకదానికి ఒకదానికి ఎటువంటి అది లేకుండా రైతులని మోసం చేయడం చాలా కంఫర్టబుల్గా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనడానికి ఇది నిలువెత్తు నిదర్శనం. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, మండలంలో ఒక గ్రామం అయితే మొత్తంగా 600 గ్రామాలు దాటట్లేదు. అంటే 600 గ్రామాలు అంటే 12,000 గ్రామాలు ఉన్నటువంటి తెలంగాణలో 72 లక్షల రైతులకు అందాల్సినటువంటి తెలంగాణ మన రైతు భరోసా మరి 600 గ్రామాలకు మాత్రమే, అంటే 800 నుండి 1000 కోట్లు మాత్రమే ఇప్పుడు రైతు భరోసా పేరు మీద రైతులకు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది, వీళ్ళ మోసం ఏందో, వీళ్ళ దగా ఏందో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. మరి అదే కాకుండా గ్రామాల్లో ఇవాళ గ్రామ సభలు జరుగుతూ ఉంటే మాట్లాడటానికి పోయినటువంటి వాళ్ళను ఈ పని ఎందుకు చేయలేదు, ఇచ్చినటువంటి హామీలని ఎందుకు నెరవేర్చలేదు అని అడగడానికి పోతున్నటువంటి రైతాంగాన్ని ఇష్టం వచ్చినట్టుగా లాఠీ చార్జీలు చేసి రైతుల మీద దాడి చేయడం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఇవాళనే కాదు, మా భూములు ఎందుకు గుంజుకుంటామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి లగచర్ల రైతులని అరెస్టు చేసి దాదాపు 50 రోజులు జైల్లో పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మీరిచ్చినటువంటి హామీని మీ మాట ప్రకారమే మీరు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతూ ఉంటే గ్రామ సభల్లో రైతాంగం మీద దాడి చేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న జనగామలో మా శాసనసభ్యుడు పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఆయన హక్కుగా ఉన్నటువంటి, ఆయన ప్రజాప్రతినిధి కాబట్టి ఒక ఎమ్మెల్యేగా తన నియోజకవర్గంలో జరిగేటువంటి గ్రామ సభల్లో పాల్గొనడానికి పోతే కాంగ్రెస్ కార్యకర్తలు గూండాలాగా వ్యవహరించి గుడ్లతోటి రాళ్లతో కొట్టే ప్రయత్నాన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తూ ఉన్నది. ఒక శాసనసభ్యుడు తమ ప్రజల పక్షాన మాట్లాడడానికి, రైతాంగం పక్షాన మాట్లాడడానికి మీరిచ్చిన హామీనే గుర్తు చేయడానికి పోతే ఇవాళ మీ కాంగ్రెస్ గూండాల చేత దాడి చేయించడం ఏ రకంగా సమర్థించుకుంటారో ఇవాళ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఒక్కరోజు కాదు, అనేక సందర్భాల్లో అనేక హామీలు ఇచ్చింది. ఈ హామీలన్నిటిని కూడా తొంగలో దొక్కి, ఇచ్చిన హామీలన్నిటి కూడా గాలికి వదిలేసి ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అనేక విషయాల్ని తెర మీదకి తీసుకొచ్చి తాము ఇచ్చినటువంటి హామీలని ఎగనామం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి నిరసనగానే ఇవాళ రైతాంగం పక్షాన బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచే నిలబడి ఉన్నది. టీఆర్ఎస్ పార్టీ ఆనాడు పుట్టిందే ప్రధానంగా రైతాంగ సమస్యలపైన, నీళ్లు, నిధులు, నియామకాల్లో ప్రధాన ట్యాగ్ లైన్ అయినటువంటి నీళ్ల విషయంలో, నీళ్ల ఆధారంగా ఉన్నటువంటి వ్యవసాయానికి అండగా నిలబడాలని చెప్పేసి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అనేక సందర్భాల్లో రైతాంగానికి అండగా ఉన్నది. అందుకే ఇవాళ రైతుకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చినటువంటి ప్రభుత్వం ఇవాళ రైతాంగం గుండె వలిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఏ గ్రామంలో పోయి చూసినా సంవత్సర కాలంలోనే రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులకు నిలువెత్తు నిదర్శనంగా దాదాపు 410 మంది రైతులు చనిపోవడం చాలా దుర్మార్గం, చాలా బాధాకరం. వీరు చేసినటువంటి దుర్మార్గాలకు సాక్ష్యం ఇవాళ 410 మంది రైతులు చనిపోవడం అనేటువంటిది. అందుకోసం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతాంగానికి అండగా ఉండాలని, రైతులకు ప్రభుత్వం ఆదుకోవాలని మా కమిటీ ఇవాళ తెలంగాణ జిల్లాలో తిరుగుతూ ఉన్నది. ఎక్కడికి పోయినా కానీ, ఏ గ్రామానికి పోయినా కానీ వాళ్ళు పోతున్నటువంటి క్రమంలో ఏ ఇంట్లో ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతు ఉంటాడో ఆ రైతు చనిపోయినటువంటి కుటుంబం దగ్గర పోతే వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ బాధతోటి నిజానికి మా కమిటీ అనేక రకాలుగా అనేక అనుభవాలు ఎదుర్కొంటా ఉన్నది, చూస్తూ ఉన్నారు. మరి వీటన్నిటికీ నిరసనగా రైతాంగానికి అండగా ఉండడం కోసం, రైతు పక్షపాతంగా ఉండడం కోసం ఇవాళ నల్గొండలో రేపు పెద్ద ఎత్తున రైతు మహాధర్నా చేయబోతా ఉన్నాం. నల్గొండ రైతాంగం అంతా కూడా ఆ మహాధర్నకు కదిలి రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ ప్రజలకు తెలుసు, తెలంగాణ రైతాంగానికి బీఆర్ఎస్ పార్టీ ఏ పద్ధతిలో అండగా ఉంటూ వస్తున్నదో. అందుకోసమే ఇవాళ తెలంగాణ పల్లెల్లో బీఆర్ఎస్ పార్టీ అంటేనే భారత రైతు సమితిగా పిలుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ రైతాంగానికి భారత రాష్ట్ర సమితి ఎప్పుడూ అండగా ఉంటుంది. దాని కొనసాగింపుగానే మొన్న చేవెళ్లలో, షాబాద్లో మహాధర్నా నిర్వహించినాం. రేపు నల్గొండలో నిర్వహిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో అన్ని జిల్లాల్లో కూడా ఇవాళ రైతాంగానికి ఇచ్చినటువంటి హామీని నిలుపుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ చేష్టలకు నిరసనగా తప్పకుండా మా ధర్నాలు, మా నిరసనలు కొనసాగుతూనే ఉంటాయి. ఎటువంటి దాడులు చేసినా ఈ ప్రభుత్వం పోలీసులను ఉసుగొల్పి మా కార్యకర్తల పైన ఎటువంటి దాడులు నిర్వహించినా మేము రైతాంగానికి అండగా ఉంటాం, రైతు పక్షపాతిగా పనిచేస్తూ ఉంటాం. కేసీఆర్ గారి నాయకత్వంలో తప్పకుండా రైతు పక్షపాతిగా మా పార్టీ నిలబడి ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. Thank you.
ఒకేసారి
ప్రభాకర్ గారు, ఈ గద్దరుపై బండి సంజయ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గద్దరు నక్సలైట్ ఆయనకు అవార్డు ఎట్లా ఇస్తాం పద్మశ్రీ అని కామెంట్ చేశారు. అంటే మీరేమంటారు?
కామెంట్ చేసింది బండి సంజయ్, సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వం, మధ్యలో మేమెవరం. గద్దరు డెఫినెట్గా ప్రజాకవి, ఆయన ఒక యుద్ధనౌక, ప్రజల పక్షాన అనేక సందర్భాల్లో అనేక రూపాల పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి గద్దర్ పట్ల తెలంగాణ సమాజానికి తప్పకుండా గౌరవం ఉంటుంది. ఆయన పోరాటం చేసినటువంటి పద్ధతి పట్ల ఆయనకు బీఆర్ఎస్ పార్టీ కూడా అనేక సందర్భాల్లో ఆయన గౌరవించింది. తప్పకుండా మా పార్టీ గద్దర్ని ఎప్పుడు గద్దర్ చనిపోయిన తర్వాత కూడా గౌరవిస్తూనే ఉంటుంది.
మందకృష్ణకు పద్మశ్రీ వచ్చే అంశం మీద కూడా రేవంత్ రెడ్డికి ఇష్టం లేదన్నట్టుగా మందకృష్ణ కామెంట్ చేశారు. దాన్ని ఎట్లా చూస్తారు? గొప్ప అంటే ఎట్లా చూస్తారు?
ప్రభుత్వం పద్మశ్రీలు, పద్మవిభూషణ్లు వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగా ఎవరు రికమెండ్ చేసిండ్రు, ఎవరు రికమెండ్ చేయలేనటువంటి విషయాన్ని మేము పోక ఇచ్చినటువంటి వాళ్ళకు మాత్రం తప్పకుండా మా పార్టీ అభినందనలు తెలియజేస్తుంది. ఇచ్చినటువంటి వాళ్ళు తప్పకుండా తమకు వచ్చినటువంటి అవార్డుని గౌరవించుకొని సమాజం పట్ల అదే పద్ధతిలో వాళ్ళ పోరాటం కొనసాగితే తప్పకుండా వారికి వచ్చినటువంటి అవార్డు ఏదైతుందో దానికి కూడా గౌరవం ఉంటుంది.
బండి సంజయ్ దీనికి సంబంధించి కూడా వేరే ఎంపీ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వ నిధులు వాడుతున్నందుకు మోడీ ఫోటో పెట్టాలి, గత ప్రభుత్వంలో మీ టైంలో కూడా వెళ్ళిపోయింది, ఈసారి కూడా వాళ్ళు అదే అంటున్నారు. దాన్ని ఎట్లా
సరే, అది చిల్లర రాజకీయం. నిజానికి ఫోటోలు పెట్టాలి, ఫోటోలు పెట్టకూడదు కాదు. కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది, చేయాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం అడుగుతూనే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఏం భిక్షమేయదు. రావాల్సినటువంటి హక్కుగా రావాల్సిన నిధులు వస్తాయి. తప్పకుండా ఉండాల్సిన పద్ధతిలో, ప్రోటోకాల్ ప్రకారం ఉండాల్సిన పద్ధతిలో ప్రభుత్వాలు ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. Thank you.